భగవాన్ శ్రీ సత్యసాయి మహిమా జరికి అందరికీ స్వాగతం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు మానవుల మనస్తత్వాలను, వారి ఆలోచనా ధోరణులను మంచిగా మార్చగలరు. మానసిక పరివర్తన కలిగించడం అమోఘమైన విషయం. వారు ఏ అద్భుతమైనా చేయగలరు. పంతొమ్మిది వందల డెబ్భైవ సంవత్సరంలో ముంబాయికి చెందిన ఒక భక్తురాలికి స్వామి అంటే ఎనలేని భక్తి. కొంతకాలానికి ఆమె భర్త చేస్తున్న ఉద్యోగం పోతుంది. దాంతో కుటుంబ జీవనాధారం లేక వాళ్ళు చాలా బాధపడుతూ ఉంటారు. అయినప్పటికీ ఆమె స్వామివారిని ప్రేమిస్తూ, సేవిస్తూ, ప్రార్థిస్తూ ఉంటుంది. అప్పటి వరకు ఎంత సౌకర్యంగా జీవితం గడిపిన వారికి ఎన్నో అసౌకర్యాలు, ఇబ్బందులు మొదలవుతాయి. స్వామిని ప్రార్థించుకుంటూ ఉంటుంది ఆమె. రెండేళ్లు గడిచాక ఆమె భర్తకు ఒక చిన్న ఉద్యోగం దొరుకుతుంది. కానీ అది అంతకు ముందు చేస్తున్నంత పెద్ద ఉద్యోగము కాదు, అంత ఎక్కువ జీతము రాదు. దానితోటి ఇబ్బంది పడుతూనే రోజులు గడుపుతూ ఉంటారు. ఒకసారి భోగభాగ్యాలు అనుభవించాక దానికంటే తక్కువగా జీవించడం కష్టం కదా. ఒకసారి బృందావనంలో స్వామివారు ఉన్నారని తెలిసి ఆమె స్వామి దర్శనానికి వస్తుంది. బృందావనం ముందు రోడ్డులో కొన్ని బొమ్మలు అమ్ముతూ ఉంటారు. వాటిలో నుంచి తమ ఇలవేల్పైన కృష్ణ విగ్రహాన్ని కొనుక్కోవాలనుకుంటుంది. తన భర్తకు వెనుక ఉన్న ఉద్యోగం ఉన్నట్లయితే తాను బంగారు కృష్ణుడి విగ్రహాన్ని కొనుక్కునేదాన్ని కదా అని భావించి అక్కడ ఉన్న ఇత్తడి, రాగి, వెండి, కంచు, పింగాణి, చెక్క, గాజు మొదలైనటువంటి వాటిలో చేసిన కృష్ణ విగ్రహాలు నచ్చకపోయినా తాను అంత బంగారు కృష్ణుడి విగ్రహం కొనుక్కునే స్తోమత ప్రస్తుతం లేదు గనక ఒక రెండు అంగుళాల ఇత్తడి కృష్ణ విగ్రహాన్ని కొనుక్కొని ఒక పళ్ళెంలో నిండా పూలు పెట్టుకుని ఆ పూల మధ్య కృష్ణ విగ్రహం ఉంచి స్వామి దాన్ని స్పర్శించి ఇవ్వాలని కోరుకుంటూ స్వామివారి దర్శనానికి కూర్చుంటుంది. స్వామివారు మెల్లిగా నడుచుకుంటూ వస్తారు. మహిళలకు దర్శనమిస్తూ స్వామి ఆమెను చూడకుండా పక్క ఆమెతో మాట్లాడుతూ ఉంటారు. ఆమెతో మాట్లాడి వెళుతుండగా మన భక్తురాలు ఆర్తితో స్వామీ అని పెద్దగా అరుస్తుంది. స్వామి పక్కకు తిరిగి ఆమె పళ్ళెంలో పూల మధ్యగా దాచి ఉంచిన కృష్ణ విగ్రహాన్ని తీసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. స్వామి కొద్ది దూరం పోగానే ఆమె మళ్ళీ స్వామీ అని అరుస్తుంది. ఈసారి స్వామి ఆమె వైపు తిరిగి చూస్తూ తమ చేతిలో కంచు కృష్ణ విగ్రహాన్ని ఆమె పళ్ళెంలోకి విసిరేసి వెళుతుంటారు. ఆమె పాద నమస్కారం చేసుకొని నమస్కరించుకుంటుంది. స్వామి దర్శనంతో అమితానందాన్ని పొంది బయటికి వచ్చిన తర్వాత చూస్తే ఆ కృష్ణ విగ్రహం తళతళ తళతళ మెరిసిపోతూ ఉంటుంది. బంగారు విగ్రహంగా మారిపోతుంది. పూల మధ్యలో మెరిసిపోతూ ఉంటుంది. ఆమె చాలా ఆశ్చర్యపడుతుంది, ఆనందిస్తుంది. ఆమె ఊహించలేదు ఆ విషయం. స్వామిని బంగారు విగ్రహంగా మార్చమని అడగలేదు. అయితే కొద్దిసేపు ఆలోచించాక ఆమెకు గుర్తొస్తుంది, తాను ఆ కృష్ణ విగ్రహాన్ని కొనేప్పుడు పూర్వంలాగా డబ్బు ఉన్నట్లయితే బంగారు విగ్రహాన్ని కొనుక్కునేదాన్ని కదా అని మనసులో అనుకోవడం ఆమెకు గుర్తు వస్తుంది. అంటే స్వామివారు ఇత్తడిని బంగారంగా మార్చేసి వారి భక్తులకు హృదయానందాన్ని కలిగించారన్నమాట. ప్రతి ఒక్కరి ఆలోచనలు, ప్రార్థనలు స్వామికి తెలుస్తాయి. మనం అత్యంత జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే మన మనసులో ఏమనుకున్నా కూడా అది స్వామివారికి తెలిసిపోతుంది కదా. మానవుల ఇత్తడి మనసులను పుత్తడి మనసులుగా మార్చి ఉద్ధరించటమే స్వామివారి యొక్క మహిమ. జై సాయిరామ్.